పరమశివుడికి ఉగ్ర నరసింహస్వామితో యుద్ధం ఎందుకు జరిగింది? విష్ణువు హిరణ్యకశిపుని చంపడానికి ఉగ్ర నరసింహస్వామిగా అవతరించాడు. హిరణ్యకశిపుడిని వధించాక కూడా ఉగ్ర నరసింహస్వామి కోపం చల్లారలేదు. ప్రహ్లాదుడి భక్తి వల్ల కొంతవరకు శాంతించినా కూడా లోకంలోని దుష్టశక్తులను నాశనం చేయాలనే ఉక్రోధం పెరిగిపోయింది. ఉగ్ర నరసింహస్వామి క్రోధ జ్వాలల వల్ల లోకాలన్నీ అల్లకల్లోలమయ్యాయి. అప్పుడు భయంతో దేవతలు అందరూ పరమశివుడిని ఆశ్రయించారు. పరమశివుడు ఉగ్ర నరసింహస్వామి కోపం చల్లార్చడానికి వీరభద్రుడిని పంపాడు. కానీ ఫలితం లేకపోయింది. తర్వాత స్వయంగా శివుడు అత్యంత శక్తివంతమైన శరభ అవతారం ఎత్తాడు. జంతువుల రాజైనటువంటి సింహం తల, పక్షి రాజైనటువంటి గ్రద్ద రెక్కలతో, ఎనిమిది కాళ్లతో, ఒక తోకతో ఒక భయంకరమైన అవతారంలో నరసింహుడితో యుద్ధం చేశాడు. ఆ సమయంలో తనతో పోరాడుతున్నది శివుడు అని గ్రహించిన నరసింహుడు శాంతించాడు. శివకేశవుల రూపం విభిన్నమైనప్పటికీ కూడా తత్వం ఒకటే. సర్వలోక హితమే వారి లక్ష్యం.